రైతు సంక్షేమ పథకాలకు ఇప్పటి నుంచి సరిగ్గా 2 నెలల్లో కనీసం 30 వేల కోట్లు కావాలని రాష్ట్ర ప్రభుత్వం అంచనా. పంద్రాగస్టులో 2 లక్షల్లోపు పంట రుణాల మాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించారు. ఖరీఫ్ సీజన్ ప్రారంభమవడంతో రైతు భరోసా పథకం కింద పెట్టుబడి సాయాన్ని అన్నదాతల బ్యాంకు ఖాతాల్లో జమ చేయాల్సి ఉంది. ఆగస్టు 13లోగా 30 లక్షల మందికి పైగా కర్షకులకు జీవిత బీమా కల్పించే రైతు బీమా పథకానికి 1500 కోట్లకు పైగా ప్రీమియం సొమ్మును ఎల్ఐసికి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది.
ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వానికి సుమారు 14,000 కోట్ల ఆదాయం వస్తుండగా అంతకు మించిన ఖర్చులున్నాయి. ఆ ఆదాయం నుంచి రైతు సంక్షేమ పథకాలకు నిధులు సర్దుబాటు చేయడం సాధ్యపడదని ఆర్థిక శాఖ అంచనా. వారానికోసారి 1000 నుంచి 2000 కోట్ల దాకా రుణాలను బాండ్ల విక్రయం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం సేకరిస్తోంది. కానీ అలా తక్కువ మొత్తంలో కాకుండా ఒకేసారి 10,000 కోట్ల నుంచి 20,000 కోట్ల దాకా సొమ్మును బాండ్ల ద్వారా సేకరించి రుణమాఫీ పథకానికి చెల్లించవచ్చా అని రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తోంది. ఆర్థిక బాధ్యత, బడ్జెట్ నిర్వహణ, ఎఫ్ఆర్బిఎం పరిమితులకు లోబడి మాత్రమే బాండ్ల విక్రయం ద్వారా రుణ సేకరణకు రిజర్వ్ బ్యాంక్ అనుమతిస్తుంది. 2023-24లో రాష్ట్రం ఆ పరిమితి కింద 49,589 కోట్ల రుణాలు సేకరించింది. వాటిలో 2023 ఏప్రిల్ నుంచి ఆగస్టు వరకు 5 నెలల్లో గత ప్రభుత్వం 26,158 కోట్లు సేకరించింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో 50,000 కోట్లకు మించి రుణాలను ఎఫ్ఆర్బిఎం పరిమితికి లోబడి సేకరించే అవకాశాలున్నాయి. వాటి నుంచి గతేడాది మాదిరిగానే ఆగస్టులోగా 40,000 కోట్లను తీసుకుంటే 3 పథకాలకు సర్దుబాటు చేయడం సాధ్యమని అంచనా. 2024 ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు 8,246 కోట్లను బాండ్ల విక్రయం ద్వారా రాష్ట్రం సేకరించింది. మరో 2,000 కోట్లు ఈ నెల 18న బాండ్ల విక్రయం ద్వారా రానున్నాయి. ఆ మొత్తంతో కలిపితే ఈ ఏడాది కోటాలో 10,000 కోట్లు అవుతున్నందున మరో 30,000 కోట్లను ఆగస్టులోగా తీసుకునేందుకు ఆర్బీఐ అంగీకరిస్తుందా అనేది కీలక ప్రశ్నగా మారింది. ఇదే సమయంలో ప్రత్యామ్నాయ మార్గాలను రాష్ట్ర ప్రభుత్వం అన్వేషిస్తోంది. కొత్తగా రైతు సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చి ఒకేసారి 35,000 కోట్ల వరకు రుణం తీసుకునే అవకాశం ఉంటుందా అనే చర్చ సాగుతోంది. కార్పొరేషన్కి అంత భారీగా రుణం ఇవ్వాలంటే అదే సంస్థ తిరిగి చెల్లిస్తుందని, అందుకొచ్చే ఆదాయ మార్గాలను స్పష్టంగా చూపాల్సి ఉంటుంది. ఒక సంస్థ లేదా ఒక పథకం పేరిట ఇచ్చే రుణం సొమ్మును అందుకోసమే వినియోగించాలని, అలా చేయని పక్షంలో రాష్ట్ర ప్రభుత్వం పూచీకత్తివ్వడం చెల్లదని ఇటీవల రిజర్వ్ బ్యాంకు వర్కింగ్ గ్రూప్ సిఫార్సు చేసింది. ఈ నేపథ్యంలో వాటితో పాటు రుణ సేకరణకున్న ఇతర అవకాశాలేమిటని ప్రభుత్వం ఉన్నత స్థాయిలో చర్చ జరుపుతోంది. రుణమాఫీ సొమ్మును జూలై 15 నుంచి ఆగస్టు 15 వరకు దశల వారీగా తొలుత 50,000 లోపు, ఆ తర్వాత నిధుల లభ్యతను బట్టి 75,000, లక్ష పెంచుతూ బ్యాంకులకు జమ చేసే విధానాన్ని ప్రభుత్వం పరిశీలిస్తోంది. రైతుల్లో 70% మందికి లక్షలోపే బాకీ ఉన్నట్లు అంచనా. వారికి తొలి దశలో మాఫీ చేసి మిగిలిన వారికి విడతల వారీగా ఆగస్టు 15లోగా జమ చేస్తే ఎలా ఉంటుందనే చర్చ సాగుతోంది. నిధుల లభ్యతపై స్పష్టతొచ్చాక రుణమాఫీకి అర్హులైన రైతుల గుర్తింపు, వారి తరపున బ్యాంకులకు ప్రభుత్వ చెల్లింపు విధానం ఖరారవుతాయని అధికార వర్గాలు చెబుతున్నాయి.